క్రికెట్ బెట్టింగ్లకు వెళ్లవద్దు, యువకుల మొబైల్ను తనిఖీ. క్రికెట్ బెట్టింగ్ ఆన్లైన్ జూదం యాప్ను తక్షణమే తొలగించాలి. టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ వెల్లడి. నంద్యాల పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో ఉన్న యువకులు, ప్రజలు, చిన్నపిల్లలందరూ చరవాణుల్లో ఉన్న బెట్టింగ్ యాప్లను, ఆన్లైన్ జూదం యాప్లను తక్షణమే తొలగించాలని నంద్యాల టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ కోరారు. నంద్యాల పట్టణంలోని రహదారిలో ఉన్న పలు టీ కేఫుల్లో యువకుల చరవాణిలను తనిఖీ చేశారు. బెట్టింగ్, ఆన్లైన్ జూదాలకు సంబంధించిన యాప్లు ఏమైనా ఉన్నాయా అని తనిఖీ చేశారు. ఆన్లైన్ మోసాలకు ఎవరు గురి కావద్దని తెలిపారు. ప్రజలు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ యువతకు అవగాహన కల్పించడం జరిగిందని, గంజాయి, బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగితే కేసులు, మద్యం తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని సిఐ ఇస్మాయిల్ అన్నారు. యువత ఎక్కువగా క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడుతున్నారని, మొబైల్ సెల్ ఫోన్ల యాప్ ద్వారా క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని, మీ భవిష్యత్తు మీ అరచేతుల్లో ఉందని, మాయమాటలు నమ్మవద్దని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మీ పిల్లలను కనిపెట్టాలని, ఏం చేస్తున్నారో తెలుసుకోవాలని, మీ పిల్లల పట్ల మీరు జాగ్రత్తగా చూసుకోవాలని, ఇప్పుడున్న తరుణంలో ఎక్కువగా సెల్ ఫోన్ల ద్వారా బెట్టింగ్లు ఆడుతున్నారని, ఒక్కసారి డబ్బులు పోయినా తర్వాత తిరిగి రావని, యువత ఇది గమనించి క్రికెట్ బెట్టింగ్ జోలికి వెళ్లవద్దని, గంజాయి, జూదం వంటి వాటి జోలికి వెళ్లవద్దని, మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సిఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సుధాకర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఇస్మాయిల్, inspector, Nandyal two town police station. గౌరవ ఎస్పీ గారు మరియు నంద్యాల ఏఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము గత 4-5 రోజులుగా ఈ బెట్టింగ్ గురించి విస్తృతమైన తనిఖీలు మేము చేస్తున్నాము. దాంట్లో మేము అబ్జర్వ్ చేసిన విషయాలను మీతో పంచుకోవాలని చెప్పి, మరి పబ్లిక్లో ఈ బెట్టింగ్ మహమ్మారి గురించి వాళ్ళని తగ్గించాలనే చిరు ప్రయత్నంలో భాగంగా మేము మీ ముందుకు రావడం జరిగింది. మేము ఈ బార్ షాపులు, తర్వాత వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు చాలామంది యువకులు ఈ మొబైల్స్లో హోటల్స్, టీ కొట్టులలో, మొబైల్స్లో వాళ్ళు ఈ ఐపీఎల్ సంబంధించిన బెట్టింగ్స్ ఇండివిజువల్గా, అంటే వెబ్సైట్ ఏదో ఉంటుంది, ఆ వెబ్సైట్ చాలా మంది మనం అబ్జర్వ్ చేశాము. పాపం ఆర్థికంగా చాలా మంది నష్టపోయారు. ఈ దాంట్లో ఒకసారి కూరుకున్న తర్వాత, ఇరుక్కున్న తర్వాత మరి బయటపడడం చాలా కష్టము. సో ఈ వాళ్ళతోనే మనం ఈ చెప్పించి బెట్టింగ్ వల్ల జరిగే నష్టాల గురించి పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి మా ప్రయత్నం ఇది. దయచేసి ఎప్పుడు కూడా మనం బెట్టింగ్లో డబ్బులు సంపాదించలేము. తర్వాత మా అబ్జర్వేషన్ ఏమైతే మేము ఈ 4-5 రోజుల సీరియస్గా దాని బెట్టింగ్ గురించి మేము స్టడీ చేస్తే అది మోసం. మీకు 100 రూపాయలు మనం మీరు బెట్టింగ్ పెట్టినా అంటే 100 సార్లు పెట్టినా అంటే ఒకసారి 2 సార్లు తలవచ్చు, అంటే మీ ప్రాబబిలిటీ వచ్చేసి 2% ఉంటుంది. కాబట్టి ఈ 2% జరిగిందా, దొరికిందా, తగిలిందంటే ఏదో తగులుతుంది, ఫ్యూచర్ మనం ఏమైనా సంపాదించవచ్చు అనే దురాశతో ఈ బెట్టింగ్ చేస్తున్నారు. దయచేసి యూత్, ముఖ్యంగా యూత్ బెట్టింగ్ దూరం ఉండాలని చెప్పి మేము కోరుతున్నాము. తర్వాత వాళ్ళ అడ్రస్ కూడా మీరు ఏం చేసుకోలేరు. మీరు బెట్టింగ్ చేస్తారు, తగిలిందంటాడు, మీకు డబ్బులు కూడా ఇవ్వడు. కాబట్టి దయచేసి యూత్ అంతా మీరు అవేర్నెస్ తీసుకొచ్చుకోవాలా. మరి మనం ఈ మధ్యలో మన మీడియాలో చూస్తున్నాము, బెట్టింగ్ బారిన పడిన వారు మరి అప్పులు చేసుకొని మరి ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. తర్వాత మెంటల్గా టెన్షన్ వస్తుంది, జాబ్ సరిగ్గా చేసుకోలేడు. కొంతమంది మేము ఒక యువకుని మేము ఇంటర్వ్యూ చేస్తే మరి ఆయన 2 లక్షల రూపాయలు ఈ మధ్యలో పోగొట్టుకున్నాడు. అబ్బాయి వద్దు, నీ వద్దు వద్దు నాయనా, మా ఇంట్లో వద్దు నువ్వు, కాబట్టి నువ్వు దూరం ఉండు, మాతో ఉండొద్దు అని చెప్పి అప్పులు బాగా తట్టుకోలేక రకరకాల సమస్యలు ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు బెట్టింగ్ జోలికి పోవద్దని చెప్పి మరీ ముఖ్యంగా మేము యువతను కోరుతున్నాము. పేరెంట్స్ కూడా పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పి విషయం మీరు స్టడీ చేయండి, వాళ్ళని అబ్జర్వ్ చేయండి, వాళ్ళ సెల్ ఫోన్ మీరు చెక్ చేయండి. ఇప్పుడు ఇంతకుముందు అంటే ప్యాకెట్ ఆడుతున్నారంటే మేము గుంపుగా కూర్చొని ఆడేవాళ్ళు, మటక ఆడుతున్నారంటే చీటీలు దొరికేవి. మరి సెల్ ఫోన్లో ఆయన నీట్గా ఏదో స్టడీ చేస్తున్నట్టు ఉంటుంది, కానీ వాస్తవంగా అయితే అది మళ్ళీ బెట్టింగ్ ఆడుతుంటాడు. మరి దాన్ని మనము స్వీయ నియంత్రణ ఒకటి ఉండాలా, ఫ్యామిలీ నియంత్రణ ఒకటి ఉండాలా, ఉంటేనే మనకు ఈ బెట్టింగ్ నుంచి మనం బయటపడాలని చెప్పి మా అబ్జర్వేషను. అలాగే విద్యా సంస్థల్లో కూడా విస్తృతమైన మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విస్తృతమైన అవగాహన మేము కల్పిస్తాము. యువజనులతో కూడా మేము కలిసినప్పుడల్లా మేము యువజనులు చెప్తుంటాము. తర్వాత ప్రచారం కూడా విస్తృతంగా మేము ఇన్స్టాగ్రామ్ కానీ రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు కానీ మరి కొన్ని పాంప్లెంట్స్ కొట్టించడం, తర్వాత ఇవన్నీ.